సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to Suman TV. నేను మీ మాలతి, పంచకర్మ ఆయుర్వేద థెరపిస్ట్. పాలల్లో నానబెట్టిన ఎండు ద్రాక్షను తినడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. డ్రై ఫ్రూట్స్లో ఎండు ద్రాక్ష అంటే తెలియని వారు ఉండరు. ఎందుకంటే ఎండు ద్రాక్షలో అనేక పోషక పదార్థాలు ఉంటాయి. ఎండు ద్రాక్ష వల్ల ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుంటే రోజువారీ తీసుకునే ఆహారంలో తప్పనిసరిగా వీటికి ప్రాధాన్యత ఇస్తారు. అయితే ఎండు ద్రాక్షను స్వీట్ తయారీల్లో, వంటకాల్లో కాకుండా నేరుగా తినడం కంటే నానబెట్టి తినడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయని అనేక ప్రయోగాల ద్వారా తెలిసింది. మీకు తెలుసా, ఎండు ద్రాక్ష రసాన్ని టానిక్స్లో కూడా వాడతారు. ఎందుకంటే వాటిలో క్యాలరీలు అధికంగా ఉంటాయి కాబట్టి వీటిని మితంగా వాడడం మంచిది. దీంతో పాటు నోటి దుర్వాసనకు కారణమయ్యే బ్యాక్టీరియాని నివారిస్తుంది. అంతేకాదండి, ఎముకలు ఆరోగ్యంగా ఉండడానికి చాలా మేలు చేస్తుంది. ఎండు ద్రాక్షలో కాల్షియం, మైక్రోన్యూట్రియంట్స్ అధికంగా ఉంటాయట. ఇవి ఎముకల పటిష్టాన్ని మెరుగుపరచడంలో గొప్పగా సహాయపడతాయని మీలో ఎంతమందికి తెలుసు? శరీరంలో వ్యర్థాలను తొలగించడంలో, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అంతేకాదు, శరీరంలో కొవ్వు శాతాన్ని అదుపులో ఉంచడం, శక్తిని పెంచడం, బలహీనతలను తొలగించడం, జ్వరం రాకుండా శరీరానికి రక్షణ ఇవ్వడం, గొంతుకు సంబంధించిన వ్యాధులను తగ్గించడం, స్త్రీల్లో అండాశయ సమస్య, రక్తహీనత సమస్య, హై బీపీ, నరాలు, మెదడు, ఎముకలు పటిష్టంగా ఉంచేందుకు ఇవి ఎంతగానో దోహదపడతాయి. ముఖ్యంగా పిల్లల్లో జ్ఞాపక శక్తి, ఏకాగ్రతను పెంచుతుంది. ఎండు ద్రాక్షలో ఎన్ని పోషక పదార్థాలు ఉన్నాయని మీరు విన్నారు కదా. దీనిని ఆహారంగా ఎలా తీసుకోవాలో నేను మీకు ఇప్పుడు వివరంగా చేసి చూపిస్తాను, చూస్తారు కదా. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. మొదటిగా 1 గ్లాస్ పాలు. రెండవదిగా మార్కెట్లో దొరుకుతాయి కదండి ఎండు ద్రాక్ష. ఎండు ద్రాక్ష ఎక్కువగా వేసుకోకూడదండి, 8 కానీ 10 కానీ వేసుకోవచ్చు. ఇవి కొంచెం డస్ట్ పట్టి ఉంటాయి కదండి, గోరువెచ్చని వాటర్తో వాష్ చేసుకోవాలి. చేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే ఇలాగా పెద్దగా అవుతాయండి. తర్వాత ఇవి తీసుకొని మనం ఈ పాలల్లో మరిగించుకోవాలి. మరిగించుకున్నాక ఈ కిస్మిస్ని సెపరేట్గా తినచ్చు, స్మాష్ చేసి పాలల్లో కలుపుకొని కూడా తాగొచ్చు. ఇప్పుడు ఎలా మరిగించుకోవాలో నేను చేసి మీకు చూపిస్తాను. తయారీ విధానం చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టుకుందాం. పాల గిన్నె పెట్టుకుందామండి. దాంట్లో 1 గ్లాస్ పాలను మనం చెప్పుకున్నాం కదా, ఆ పాలను మనం మరిగించుకుందాం.
ఇవి కొంచెం గోరువెచ్చగా అయ్యాక మనం కిస్మిస్ని వేసుకుందామండి. కొంచెం గోరువెచ్చగా అయ్యాయండి. మనం రాత్రంతా నానబెట్టిన ఈ కిస్మిస్ ఉంది కదండి, వీటిని సెపరేట్ చేసి పాలల్లో వేసుకుందామండి. వేసుకున్నాక ఈ రెండింటిని మనం మరిగే వరకు ఉంచాలండి. కొంచెం హైలో పెట్టుకుందాం. మీకు ముందుగా చెప్పాను కదండి, ఇవి మరిగాక దీంట్లో ఉన్న కిస్మిస్ని మనం విడిగా తినొచ్చు. డైజెషన్ త్వరగా అవుతుందండి. ఇలా నానబెట్టడం వల్ల మనం కిస్మిస్ని ఎక్కువ వాడితే మనకి ఇండైజెషన్ ప్రాబ్లం వస్తుంది. అందువలన 8-10 కంటే ఎక్కువగా వాడకూడదండి. ఇలా బాగా మరిగితే బాగా అవి ఉడుకుతాయండి. ఇలా ఉడకడం వల్ల త్వరగా డైజెషన్ అవుతుంది. పాలల్లో కిస్మిస్ బాగా బాయిల్ అయ్యాయండి. దీన్ని మనం ఇప్పుడు స్టవ్ కట్టేసి చల్లారాక గోరువెచ్చగా విడిగా తినాలనుకుంటే తినొచ్చు, లేదంటే పాలల్లో మిక్స్ చేసుకొని కూడా తాగొచ్చు. మనం మరిగించుకున్న పాలు ఉన్నాయి కదండి, తాగడానికి రెడీగా ఉన్నాయండి. నేనైతే కిస్మిస్ను పాలను రెండు కలిపి స్మాష్ చేసుకుని తాగుతున్నానండి. మీకు తయారీ విధానం చెప్పాను కదండి. శ్రమ అనుకోకుండా 7 రోజుల పాటు దీన్ని తాగండి, మంచి ఫలితాన్ని మీరు చూస్తారు. Thank you Suman TV.